అసలు ఏమైందంటే babbu గానికి imran అన్నకి అసలు గొడవ చాలా పెద్దగా అయింది. ఎవరితో మాట్లాడట్లేదు, వీడియోకి రావట్లేడు.
అసలు ఏమైంది?
అసలు ఆ టైంలో నేను అసలు ఏమవుతున్నా కూడా ఆలోచించాలి. అసలు అట్లా కొంచెం సీరియస్ అయిపోయింది మ్యాటర్ అది.
ఆడు మళ్ళీ ఆడు ఏం చేయడాడు, ఆడేదో పిల్లాడుదా.
ఏం పిల్లవాడు వాడికి ఉండాలా, వాడు వచ్చి చెప్పాలా నాకు.
అరే సారీ అన్న, చెప్తున్నా తెలియక నాదే తప్పు.
అన్న పూణే పెద్ద మనిషి
ఎంతమంది ఉన్నారు ఆడ? ఎట్లా కనిపిస్తుంది? నాకే ఇజ్జత్ లేదు, నాకే ఇజ్జత్ ఇస్తలేదు, పక్కన వచ్చింది అని అనుకోరా అన్న?
అరే చెప్తున్నా
ఏం మాట్లాడాలి?
నీకెంత బాధ ఉందో నాకు కూడా అంతనే బాధ ఉంది.
అట్లా చేస్తున్నావు అని ఆడు బయట అన్న, నువ్వు అట్లా చేస్తావు.
వద్దుగా నాకు, నేను మాట్లాడతా అంటున్నా కదా, మాట్లాడతా కానీ మనుషులు అయితే
ధమాకుండాలిరా babbu, నాకు చెప్పాలంటే.
Welcome back to pareshan boys 1. అసలు ఏమైందంటే babbu గానికి imran అన్నకి అసలు గొడవ చాలా పెద్దగా అయింది. ఎవరితో మాట్లాడట్లేదు, వీడియోకి రావట్లేడు. babbu ఇగో, అరే ఈరోజు ఏదో ఒకటి చేసేసారా భయ్ నువ్వు.
ఇంట్లో ఎందుకు పట్టుకొస్తుర్రా భయ్?
ఇంట్లో అంటే ఆయన మాట్లాడతలేడు కదా అన్న, మరి మీరు ఎట్లా అట్లా చేసి మాట్లాడుతారు?
మనం ఆ మాట ఎందుకు అన్నావు రా భయ్ చెప్పు.
నాది తప్పు ఉందన్న, ఇక నేను తెలియక కోపంలో అనేసిన.
ఏమైనా తప్పంతా నాదేలే చూపించక.
అదే నాది తప్పు, తప్పు లేదని చెప్తలే.
నీకన్నా పెద్ద కదా అన్న, కొంచెం మర్యాద ఇవ్వాలి కదా.
అసలు ఏమైంది?
అసలు ఆ టైంలో నేను అసలు ఏమవుతున్నా కూడా ఆలోచించాలి. అసలు అట్లా కొంచెం సీరియస్ అయిపోయింది మ్యాటర్ అది. డర్ట్ బైక్ ఉంది కదా కవాసాకి, ఆ బండి వల్లనే అయింది. అంటే ఆ బండి గురించి, ఆ బండి దిక్కేలా అయింది మాకు లొల్లి, పెద్ద లొల్లి అయింది. నేను అన్న ఒక మాట అంటే నేను ఒక మాట అనేసిన. ఇంకా
ఆయన మాట్లాడకపోతే మమ్మల్ని ఎందుకు పట్టుకొచ్చినారా భయ్?
జర మీరే ఎట్లా అట్లా మాట్లాడిపిర్రు అన్న.
మాట్లాడిపిస్తారు ఒక్కటైతే చెప్తున్నారా
అన్న, ఎంత మాట్లాడిపించినా వేస్ట్.
బతిమలాడుకుంటే మాట్లాడతాడు అన్న.
కానీ ఆ మాట అందరం కూడా అనడం మాత్రం తప్పు
తప్పు, నీదే తప్పు.
ఫోన్ చేసైతే బిలు.
అంత మంది ముంగట అన్న పరువు అయింది కదరా నీ వల్ల.
మునపటిలా లేవంటూ కొందరు నిందిస్తూ ఉంటే నిజమో కాదో.
నీకే కూడా నువ్వు ఇదారా?
లేపుతలేడు అన్న.
చేయరా బే,
ఏంది కోపంలా?
నేనేం
చేసి ఏదో ఒకటి మాట్లాడుకోరు మీరు. ఎన్ని రోజులు అంటూ ఉంటారా బా ఇట్లా?
అసలు వీడియోలు కూడా చేస్తారు, స్క్వేర్లు ఉన్న వీడియోలు పోస్ట్ చేస్తున్నారు.
చేసి ఏదో ఒకటి. అరే నీవమ్మ నీకన్నా వయసులో పెద్ద, ఒకసారి తగ్గాలా, ఒకసారి
సారీ చెప్పి మాట్లాడుకో. ఇంకా
ఒకసారి తగ్గాలా, ఏమైతే చెప్పు.
ఒకసారి నువ్వు చేయనా నా ఫోన్లకి?
ఇట్లా ఎన్నిసార్లు గొడవ పడతావు, మాట్లాడిపించినాక మళ్ళీ ఇట్లానే చేస్తావు.
చేస్తున్నావా? ఒక్కసారి స్కూల్ దగ్గర రావానా? చిన్న పని ఉన్నది. లేలే ఒక్కసారి రావా, మన కలవనికి వేరే వాళ్ళు వచ్చిర్రు ఒకటి.
చెప్పు, చేస్తలేను చాలా వదిలేసిన అని చెప్పు.
ఛానల్ గురించి కాదు ఇది, మన ఒకసారి ఒక ఇష్యూ అయితే దాని గురించి మాట్లాడదామని చెప్పారు కదా.
ఏంటంటే అడుగు ఫోన్.
ఆయన ఆడ కూర్చొని ఉన్నాడు, ఒక్కసారి రమ్మంటున్నానా?
ఎవరన్నా?
అరే హ్యాండిక్యాప్ అయినా ఆయన మాటలు కూడా రావు, ఆయనకి వచ్చి కలిసి అయిపోతుంది.
సరే వస్తాను.
చూసిన ఛానల్ కూడా బంద్ చేసిన అని చెప్పమంటుండు babbu.
వచ్చినాక కాలు మొక్తావో ఏం చేస్తావో ఇక నువ్వే మాట్లాడుతానే అవుతుంది పని. వీడియోలు అయితే లేకుంటే ఇట్లా ఎన్ని రోజులు ఉంటారు?
లేదన్నా కోపంలో నేను ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కాలేదు.
అరే కోపంలో మీరు కొట్టుకోరు తిట్టుకోరు, కానీ ఏమున్నా ఎవరు లేనప్పుడు అందరి ముంగట ఏదో సారీ చెప్పుకోవాలా నడిపించుకోవాలా, కానీ
అందరి ముందు నువ్వు అదే రోజు రిక్వెస్ట్ చేస్తే ఇట్లా కాకపోతుండే కదా babbu.
అయిపోతుండే,
ఇది కలయా కలయా మరి నిజమా నిజమా?
వాళ్ళు మాట్లాడతారు, కాకపోతే ఇంకెన్ని రోజులని
ఉండలేరు. కానీ అసలు ఉంటుండ అన్న అంటే ఈడు అట్లా అనకపోతే.
అరే ఒక మాట చెప్పాలారా, అంత కోపం వచ్చినా అని కూడా వచ్చి నీకు గిఫ్ట్ జీప్ గిఫ్ట్ ఇచ్చిండ్రా,
మాకు ఇయ్యమని చెప్పి చెప్పిండు. ఆ ప్రేమ ఉంచుకోరా నాయనా.
మాకు దొరకలేదురా. మేము 2 రూపాయలు సైకిల్ కిరాయికి తీసుకొని తిరిగినాం రా మేము.
నేను 5 రూపాయలు తీసుకున్నా.
ఆ 2 రూపాయలు కూడా మా ఇంట్లో ఆ కాలేలు మొఖాల్సి వస్తుండే. నీ అమ్మ నీకు అయితే జీబు కారు ఓ దునియా ఉన్నాయి.
ఏ చెప్తున్నా నాదే తప్పు ఉంది.
రెండు చేతులు కడితే సప్పుడు అవుతుంది.
అరే వచ్చిండు నాదా. అరే అన్న ఒకసారి కరా. అరే అన్న కరా. అరే కరా. అరే అన్న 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 కరా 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 అన్న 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అన్న వానికి ఉండాలా, మనం ఏం చెప్తాం చెప్పు. నాకు కూడా ఒక ఇజ్జత్ ఉంటుందా?
పోనీ అన్న, అన్న చిన్న పిల్లాడు అన్న వాడు పోనీ దా.
వాడు అట్లా చేస్తే నేను ఎందుకు పోనీ వదిలే, నేను వచ్చి అన్న అది వానుకున్నాను అన్న, మీరు ఫోర్స్ చేయొద్దు, వానికి ఉండాలా మాట్లాడాలని ఉందన్నా బాండింగ్.
వద్దురా. అరే అన్న ఒక్క నిమిషం అన్న, ఒకసారి మాట్లాడు అన్న. అయ్యో నీది వాన్ బాండింగ్, బాండింగ్ అన్న.
అన్న ఇప్పుడు దాకా నేను అన్నీ అది చేసుకుంటూ వచ్చిన, వానికి ఉండాలా.
సరే నువ్వు రా అన్న. అయ్యో వాడేదో పిల్లవాడుదా, పోనీదా ఒక్కసారి ఒక్కసారి మా కోసం దా, మా కోసం దా దా.
ఏం పిల్లగాడన్నా, ఏందమ్మా నేను కూడా మంచినే కదా,
ఆడు మళ్ళీ ఆడు ఏం చేయడాడు, ఆడేదో పిల్లవాడుదా పోనీ.
ఏం పిల్లగాడన్నా వానికి ఉండాలా, వాడు వచ్చి చెప్పాలా నాకు.
ఇంకా వచ్చింది రా. నువ్వు బండి పక్కకు పెట్టాను నువ్వు.
వద్దు అవసరం లేదు.
అరే బండి
అరే సారీ అన్న, తెలియకనే వేసిన.
వాడు అందరు ముందట అట్లా మాట్లాడితే నాకు ఎంత బాధ. చిన్నప్పుడు నుంచి అన్న వాడు ఎంత ఉండే, బట్టలు లేకుండా తిరుగుతుండే.
అన్నా ఏడుస్తుండ నా పాపం అన్నా, పోనీ దగ్గర తీసుకో అన్న.
అందరు అన్న నువ్వు ఇక్కడ రా, ఇక్కడ రా అన్న, నువ్వు జరు.
చిన్న పిల్లలు కదన్నా, వానికి ఎంత బాధ అవుతుంది.
నువ్వేం మాట్లాడక స్పందన, వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు. పోరా రై
ఏం చెప్పాలా వానుకున్నా నాకు తెలియదా అన్న,
బండి తీసుకో. అరే నిఖిల్ బండి తీసుకో.
అరే సారీ అన్న,
వాడు ఎంత అది చేసినా వాడు అది కావాలంటే అది ఇప్పిస్తాను నేను.
అరే సారీ అన్న, చెప్తున్నా తెలియక నాదే తప్పు అయిపోయింది.
లొల్లి వాడు లొల్లి చేసినా మా ఇంట్లో పెట్టాలి పైసలు అన్నీ. నాకు కూడా ఎడుపు వచ్చింది వాడు అది అన్నప్పుడు.
అరే పోనన్న, చిన్న పిల్లవాడు కదా అన్న.
వచ్చిందన్నా కరెక్టే, చిన్నోడన్నా.
ఏడవకరా ఏడవ.
ఇంకెన్ని రోజులు ఇట్లా
అరే చెప్తున్నా అన్న, నాదే సారీ అని
ఈ ఒక్కసారి రిక్వెస్ట్ చెయ్యి అన్న, పాపం.
ప్రేమకే ఓ పేరు అంటూ ఉంది.
నా నువ్వు వాని ఒక్కని గురించి ఆలోచించక మొత్తం మేము అందరికీ ఇంటర్లింక్ అయి ఉన్నది.
వాని మంచి గురించే కదా.
చెప్తున్నా, నాదే తప్పు అయిపోయింది అని చెప్పి
ఇగోరా అది ఒక్క
భాష ఇంతే కదా.
అన్న పోనీ పెద్ద మనసు చేసుకోనా
వాడు ఎట్లా ఎట్లా ఎంత ఎంత ఎంతమంది ఉన్నారు ఆడ? ఎట్లా కనిపిస్తుంది? నాకే ఇజ్జత్ లేదు, నాకే ఇజ్జత్ ఇస్తలేదు, ఫకర్ వచ్చింది అని అనుకోరా అన్న? చిన్నప్పటి నుంచి నేను వేసుకొని తిరిగి అన్నీ చేసి వీనికి ఎవరైనా కొడితే నాకు ఎంత కోపం వస్తుంది? మీకు కొట్టనిస్తానా వానికి? మీకు ఎట్లా ఆడుకుంటాడు?
చెప్పేయాలి బాగా. పోనీ అన్న పోనీ.
మీకు ఎవరైనా మీరు కొన్ని పెద్ద చేసినప్పుడు వాడు మీకు ఎదురు మాట్లాడినప్పుడు తెలుస్తుంది. ఇవాళ ఈ స్థాయికి వచ్చిండు వాడు. నాకే ఇట్లా ఉల్టా చెప్తే ఎట్లుంటుంది అన్న? నాకు కూడా ఒక మనసు ఉంటుంది కదా.
చెప్తున్నా కదన్నా, నా సారీ అని చెప్పి.
ఏమంటారు ఎవరు వాళ్ళది వాళ్ళకు
కానీ మీరిద్దరు ఇట్లా ఉండడం మాకు నచ్చలేదన్న, ప్లీజ్. మాకే కాదు బయట కూడా నచ్చదు.
నడుపుకోమను. ఈ బండి కూడా లేపుతాడా, బొందలో వేస్తాడా, లేకపోతే తీసుకోవడికైనా గుద్దుతాడా? ఆల్రెడీ నిన్న వేసింది కదా, ఒక ఇన్సిడెంట్ అయింది కదా, ఆమెకి ఇవ్వడం అవసరమా?
లేవు
మళ్ళీ ఏమనంటే ప్రాంక్.
అది ఏడన్నా ఇప్పటి నుంచి మా మీద నమ్మకం పెట్టుకో.
అటు బండే ముట్టుకొని అంటున్నానా?
సారీ వద్దు, ఏమొద్దురా, వద్దురా భయ్, నేను మాట్లాడా వద్దు.
అరే అరే కాలు మొక్కాలా అన్న, మరి ఇంకేం చేయాలన్నా?
అరే కాలేదు నువ్వు మొక్కుతావురా భయ్, నేను మొక్కాలా అయిపో.
నీవే నన్ను చేరగా మౌనం.
కాదన్న, మీరు అట్లా ఉంటే మాకే
నేను ఏమైనా చెయ్యా అని చెప్తున్నానా? మీరే వేసుకోరు. అట్లా ఉంటుందంటే అన్న నాకు కూడా కొంచెం ఉంటుంది అన్న. వాడు ఎన్నిసార్లు అలిగినా నేనే పోయి అది చేస్తాను వానికి. వాడు బాధపడొద్దని బండి పోతే నడురా పోయి వేరే బండి తీసుకోదామని చెప్పి అది చేసిన. వాడు బాధపడొద్దనే కదా. వాడు అంతమంది ముందట ఆ సన్నిగాడు ఉన్నాడు. వానికి సన్నీ కైసా బాత్ కరాయినా సబ్కే సామే.
పోనీ అన్న, వాడిని సొంత తమ్ముని కన్నా ఎక్కువ అన్న.
అందరం ఉంటే కానీ ఏం చేస్తామన్నా?
నా సొంత ఇప్పుడు 10 మంది ముందట ఏంద్రాబాయ్ అట్లా మాట్లాడుతుండు మీ వాడు అంటే ఎట్లుంటుంది? నేను కూడా మంచినే కదరా.
సారీ అన్న, నాదే తప్పు ఉందన్న, ఇంకెన్నిసార్లు చెప్పాలన్న?
ఒకటి కళ్ళతో నిశానాలు ఈ రోజుల్లో. అయ్యో ఆమె వెనకాల తిరుగుతుండు, ఈడ పోతుండు, ఆడ పోతుండు.
అరే
నలుగురు నాలుగు మాటలు అంటే నేను వానికి వెనకాల వేసుకొని వస్తున్నా.
మునపటిలా లేవంటూ కొందరు నిందిస్తూ ఉంటే.
అన్నా మంచిగా కలిసిపోరు, అందరం కలిసి వీడియోలు చేసుకుందాం అన్న.
నేను చెప్పినా అన్న, నాదే తప్పు ఉందని ఒప్పుకున్నాను.
చెప్పు, ఎవరు వస్తలేరు, గమ్మున అనుకుంటున్నా.
ఇంకా
లేదురా అందరు కలిసి నాకు చంపారు ఒక పని చేయరు.
ఎందుకన్నా?
అరే అట్లా ఎందుకు అంటున్నావన్నా?
ఒక్కొక్కరు చేసి
అరే అది తెలియక కోపంలో అనేసిన అన్న, నువ్వు ఒక మాట అంటే నేను ఒక మాట అనేసిన, ఏం చేయాలో అర్థం కాలే.
అందరి ముందట బాధపడతాడా మంచి అని.
దాని తర్వాత మళ్ళీ తర్వాత ఆలోచించిన.
అరే యువరా, నీ ఇంత తీసుకొచ్చిన ఒక మాట అనొద్దు, ఒక మాట.
ఓ ఒంటరై నేను.
నేను ఏమంటున్నా అన్న, చేసినావు అన్నీ చేసినావు, ఏం చేయలేను కాదు, మాట్లాడన్నా, ఏం చేయాలో అర్థమవుతలే.
ఎందుకు ఈక్వల్ ఉండద్దు, వానికి ఏం తక్కువ అవ్వద్దు.
ఆ వీడియోలు కూడా చేయబుద్ధి అవుతలే నాకు, మాట్లాడరాదు.
పోనీ అన్న, మా ముఖం చూసి మాట్లాడన్నా.
వద్దురా భయ్ చాలు నాకు.
అరే చెప్తున్నా కదన్నా.
అరే ఆగన్నా, నువ్వు ఫస్ట్ మాట్లాడన్నా.
ఏం మాట్లాడాలా చెప్పు.
అరే నీకెంత బాధ ఉందో నాకు కూడా అంతనే
పోనీ అన్నా.
ఏం బాధ
బాధ ఉందన్న.
అన్నా
ఇంటికాడ వీడియో తీసుకుంటే
ఉన్నాడు అట్లనే చేస్తున్నా,
సరే అన్నా,
వీడియోలో
అందుకే
అందరి ముందట సారీ చెప్తుండన్నా వాడు.
చెప్తున్నా, అరే వీడియోలో చెప్పురా, చెప్పు
ఏం చెప్పాలా?
చెప్తున్నా.
అన్నా, మొత్తం పబ్లిక్ చెప్తున్నా నాడు.
ఇంకోసారి
చెప్పనా మీ ఇద్దరు మంచిగా ఉంటే మేము కూడా మంచిగా వీడియోలు
మీ ఇద్దరు మంచిగా ఉంటేనే
మాట్లాడరా
చేసుకుంటాం.
కదా.
babbu, గట్టిగా మాట్లాడు పోనీ.
ఇంకోసారి ఏమన్నా అన్న, ఇగో వీడియోలో చెప్తున్నా కదన్నా,
అన్న పాపం.
మాట్లాడితే అయిపోతుంది కదన్న. మళ్ళీ ముందు లెక్కుంటున్నాను, జర దూరం బయట ఉన్నవాడు ఫాల్తూ చేసినట్టు వస్తున్నావు నువ్వు నన్ను.
ఏం చూస్తున్నా? ఏం చూస్తలే అసలు, మాట్లాడతలే.
మరి అట్లనే వస్తున్నాను.
ముందట వచ్చిండు 2-3 సార్లు వెళ్ళిపోయినా. ఆ 2-3 సార్లకే మీకు అంత బాధ అనిపిస్తుంది.
ఉంటుంది అన్న బాధ మరి. ఆడు ఇంట్లో కన్నా ఎక్కువ నీ దగ్గరనే ఉంటాడు కదా, ఒక్కసారి క్షమించన్నా.
అట్లా డైలీ ఉంటావు కదా.
నా దగ్గర ఉంటాడా?
వండుకునేది కూడా అన్నకాన్ని, నేను మా ఇంట్లో కూడా వండా అన్నా.
ఇప్పుడు మీరందరు కలిసి నాకు చెప్పరా ఆడు ఇట్లా చేస్తుండు అట్లా చేస్తుండు అని చెప్పి.
నేను
అయినా కానీ వానికి ఏమైనా అంటానా?
చేసినావు అని అన్నీ చేసినావు, ఏం చేయలేను కాదు, నేనే అర్థం చేసుకొని మళ్ళీ సారీ చెప్తున్నా, మాట్లాడరా అన్న, ఎందుకు అట్లా చేస్తున్నావు?
కన్నీటితో తడిసానా.
అన్నీ అడ్వాన్స్ పనులకైతే తెలివిలు పెరిగినాయి. ఏడా అన్నకి ఇజ్జత్ ఇవ్వాలా, ఏడా అది చేయాలా, అవన్నీ ఏం లేవు.
అరే ఇప్పుడు చూసి మాట్లాడు
ఇప్పుడు ఏడుస్తుండు.
ఏం చెప్పినా నీకు?
చెప్తున్నా.
ఎన్ని మాటలు అన్నా వడరా భయ్ అని చెప్పలే.
చెప్పురా ఇప్పుడు
పోనీ గంగు మాట్లాడిపించే.
కళ్ళలా
ఇప్పుడు ఏమైందన్నా, ఎందుకు మాట్లాడతలేవు నువ్వు?
ఇప్పుడు వాడు పిలిచి మాట్లాడు మాట్లాడు అంటుండు. వీళ్ళందరూ సెట్ చేసిండు, వీళ్ళందరూ
అంత ప్రేమతో జీప్ ఇప్పించినావు, అంత అయిపోయింది, మళ్ళా మాట్లాడంటావు ఏమన్నా?
మాట్లాడన్నా, వాడు పిల్లవాడు
నేను మాట్లాడతా అంటున్నా అన్న, ఎట్లా చెప్పిండు అంటున్నా. మాట్లాడితే ఇంకేం చేస్తాం?
పోనీ అన్న, వాడు చిన్న పిల్లోడు, మైండ్ లేదు, ఎందుకు అవన్నీ మాటలు పట్టించుకుంటున్నావు?
నీకు ఇక మాట్లాడాలి అంతే.
ఏడవకు, మాట్లాడతా. బండి నడుపు.
అరే ఏడవకు మాట్లాడితే ఏమన్నా నువ్వు అట్లా చేస్తున్నావు అని అటు బయట అన్నా నువ్వు అట్లా చేస్తావు.
అరే వద్దు నాకు, నేను మాట్లాడతా అంటున్నా కదా, మాట్లాడతా కానీ మనసులో అయితే
దమాకు ఉండాలిరా babbu, నాకు చెప్పాలంటే.
వద్దురా భయ్, వద్దు.
సారీ చెప్తున్నా.
వద్దురా భయ్, అవసరం లేదు.
మళ్ళీ అట్లనే అంటే
నేను ఇగో మాట్లాడతా ఇగో, కానీ నేను ఇప్పుడే అంటున్నా పెట్రోల్ గిట్రోల్ గురించి మాట్లాడుతున్నా అని చెప్పి నాకు అట్లనే అనిపిస్తుంది.
పొద్దున్న నుంచి చెప్తున్నా,
పెట్రోల్ అయిపోతే అన్న గుర్తొస్తాడు. ఆమె దగ్గర ఆమెతో బయటికి పోయినప్పుడు అన్న గుర్తొస్తాడు. చెప్పడు, మా దోస్తులతో ఉన్నా, మా స్కూల్ దోస్తులతో ఉన్నా పైసలే, నేను ఇది తింటా, నేను అది తింటా అంటాడు. అడిగింది అన్నీ తెస్తా. పో నడుపో, పో తీసుకో.
అన్న కూర్చోపో.
నేను కూర్చోను, నేను కూర్చుంటా, మాట్లాడతా అన్న, రేపు రేపటికెళ్ళి మాట్లాడతా. పో తీసుకో.
ఇప్పటి నుంచి మాట్లాడతా.
అరే ఇప్పుడు పెట్రోల్ అయిపోయి అంటాడా అన్న?
ఏమన్నాడు?
వద్దన్నా, ఏ బండి వద్దన్నావు కదా, పెట్రోల్.
3 లక్షలు బండి అయిపోయింది, పెట్రోల్
అరే వాడు పొద్దున సాయంత్రం దాకా తిరిగేస్తుండు ఆమెతోని, ఆమె వేపియాలా పెట్రోల్?
నేను తిరగకూడదు.
రేపు ఎందుకన్నా?
నువ్వు తిరగవు, ముద్దపప్పు లేక కూర్చుంటావు.
పోనీ, ఇద్దరు కూర్చోరు ఒకసారి నడుపు, కూర్చో పో, పో నడుపు పో. నేను కాదు.
నువ్వు తీరా బండి తీరా నువ్వు. పో.
అరే నిన్న కూర్చున్నా కదా బండి నడిపినప్పుడు.
అరే పో నన్ను మనసారా కూర్చోలే, నిన్న మనసారా కూర్చోలేను.
అరే ఆమె కూర్చోద్దు, నువ్వు కూర్చోాలన్నా. అరే ఆమె వద్దానా? అరే
కూర్చో ఒకసారి. సరే ఒకసారి కూర్చో, ఒకసారి కూర్చో.
నేను దిగుతా.
ఆహా దిగుడు కాదురా, ఒక రౌండ్ నెక్స్ట్ రౌండ్ నేను కూర్చుంటా. అరే రాడా కూర్చో.
కూర్చో అమ్మా కూర్చో. కాలు ముక్కుంటావు.
అందరు ముక్కించుకుంటారు కాళ్ళు.
వద్దానా?
ఆడే పిల్ల
అరే నువ్వు ఎక్కన్నా అంటే
ఒక రౌండ్ తీరా, నేనే చెప్తున్నా కదా తీ. ఇగో ఈయనే ఇజ్జత్ ఇస్తాను నా మాటకు విలువ.
అరే నువ్వు గట్లంటే గిట్లంటే గిట్లంటే గట్లంటే.
పోను, మీరు షికారు పోయి రండి.
హ్యాండ్ బ్రేక్ the.
ఏమైందిరా?
పోనీ.
అయిపోయిందా వీడియో?
ఇవే తగ్గించుకోవాలరా babbu నువ్వు.
By mistake.
అన్ని పురుగు లెక్కలు. మనిషా గాడిద? అలా
ఇగో ఈమెకు నవ్వు వస్తుంది, మంచిగా నవ్వుతుంది.
బ్రేక్ బ్రేక్ అనుకో నెక్స్ట్ లీడర్ దొరికిరా.
ఇప్పుడు చూడు, ఇప్పుడు ఎక్కువ మంది చెప్తలేడు ఆమెతో.
అరే ఎక్కనా? అరే నువ్వే కమని, నువ్వే నడుపు.
సరే పోనీ, బాయ్ బాయ్, చలో బాయ్.